Hi friends, welcome to Siri vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు బోల్డ్ అని పనులు, కొంచెం లేట్గా లేసాను. సో ముందైతే బియ్యం నానబెట్టేసుకోవాలి. పొద్దున్నే లేసిపోవచ్చు కదా, ఆ అలారం కొంచెం కొంచెం స్నూజ్ చేసి చేసి ఈ టైంకి తీసుకొచ్చాను. అండ్ ఈ బియ్యం వెంటనే వండేయడానికి ఉండదు, కొంతసేపు అయినా నానాలి. వీళ్ళకి బాక్సులకు రెడీ అవ్వాలా.
అంతకుముందు మా వారు సోనా మసూరి తీసుకొచ్చేవారు, వైట్ కలర్లో ఉంటుంది కదా, అదైతే నానబెట్టకపోయినా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి సింగిల్ పాలిష్ రైస్ అంటారు చూడండి, సో అలాంటిదన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఇదే. నేను ఫుడ్ పరంగా ఏమీ రెస్ట్రిక్షన్స్ పెట్టుకోను, ఎలా ఉన్నా తినగలుగుతాను. కానీ మా వారు అలా కాదనమాట, చాలా స్పెసిఫిక్. అదే మా అక్షయ్కి కూడా వచ్చింది. సో ఫస్ట్ నుంచి అలవాటు లేక ఆయన తినలేకపోయారు, ఆ వైట్ రైసే ఇష్టపడుతూ ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, హెల్త్ పరంగా కొంచెం ఎక్కువ డిస్కషన్స్ అవ్వడము, ఇవన్నీ అయ్యాక ఆయన ఇంకా ఇట్లాంటిదే తీసుకొచ్చేసారనమాట. సో ఇంకా దీనికైతే కొంచెం పని ఉంటుంది.
నెక్స్ట్ ఏంటంటే ఈరోజు ఇడ్లీ. నా లైఫ్కి ఒక ప్రాబ్లం ఉందండి, అది ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఇలా ఉంటే మాత్రం కమెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడు కష్టాలు అన్నవి ఉంటాయి, ఎవరి స్టోరీలో వాళ్ళకి కొన్ని కష్టాలు ఉంటాయి. అది మనవి మనకు ఆల్రెడీ ఉంటాయి. కానీ మన ఫ్రెండ్స్ కానీ లేకపోతే వీడియోస్లో కూడా బయట రీల్స్లో షార్ట్స్లో ఏమైనా చూసినా కూడా అది అదే రోజు మనకు అవ్వడం. ఇలాంటివి ఎందుకు జరుగుతాయి నాకు? నిన్న ఒక షార్ట్ షార్ట్స్ అవి మన కంట్రోల్లో ఉండవు కదా, స్వైప్ చేస్తుంటే ఏదేదో వస్తూ ఉంటాయి కదా. అలా స్వైప్ చేస్తూ ఉంటే ఒక అమ్మాయికి కాలు వేలకి దెబ్బ తగిలింది. అది నాకు అంటపడింది. ఈవినింగ్ అయ్యేటప్పటికి నా కాలుకి దెబ్బ తగిలింది. అది ఎంత సుర్రుమంటుందంటే అసలు నేను చెప్పలేను. అసలు నాకేమైనా పనా, నేను కావాలని కూడా చూడలేదు కదా, అయినా నాకు అయింది. ఇలా ఎవరికైనా ఉంటుందా? పాపం పక్క వాళ్ళ కష్టాలు మనం చూసినా మనకు వచ్చేయడం ఏంటండి ఇది? ఈ రకం ఏంటి అసలు? అది ఎంత మండుతుంది తెలుసా అసలు. దీన్ని ఏమనాలి? నేను నేనేమైనా కావాలని తెచ్చుకున్నానా? లేదే. ఏంటి ఇదంతా?
కాదు, నాకు తెలియక అడుగుతా, ఇలాంటివి అయ్యే బదులు బంగారం కొనుక్కుందామని వీడియోస్ తీస్తారు కదా, మన ఇంటికి కూడా బంగారం వచ్చేయచ్చు కదా.
నెక్స్ట్ ఏం చేయాలి? చట్నీ.
పల్లీ చట్నీ.
ఇప్పుడు ఎవరైనా కష్టాలు చెప్పుకుంటూ ఉంటే అది మన ఇంట్లో వస్తూ ఉన్నప్పుడు, ఎవరైనా వాళ్ళ అచీవ్మెంట్స్ చెప్తున్నప్పుడు కూడా మన ఇంట్లో వస్తే,
ఇందాక చెప్పాను కదా ఏదైనా చూసాక నాకు అట్లా అవుతుంది అని. మేబీ యూనివర్స్ నాకు ముందే హింట్ ఇస్తుందంటారా, లైక్ నీకు ఇట్లా జరిగేది ఉంది జాగ్రత్త పడు అని. కానీ రోజులో చాలా వీడియోస్ చూస్తాము, ఇప్పుడు ఏది మనకి టచ్ అవుతుంది ఎలా తెలవాలి? ఇది వేడిగా ఉంది ఇక్కడ పెట్టుకున్నానంటే అయిపోతాను. సో ఏంటిది ఫైబ్రాయిడ్స్ అప్పుడు కూడా నేను చాలా వీడియోస్ చూసానండి. చాలా వీడియోస్ నా స్క్రీన్ మీదకి వస్తూ ఉండేవి. ఎందుకు చూస్తున్నాను ఇవన్నీ నాకు అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత నాకు సర్జరీ అయింది. ఇప్పుడు అనుకోకుండా ఇది వచ్చింది, నాకు కాలుకు తగిలింది. అంటే నాకు ఏదో చెప్తుందనమాట, ఇట్లాంటివి నువ్వు చూడొద్దు అని. కానీ ఎలా ఆపాలి, అవి వచ్చేస్తున్నాయి కదా. ఏదో సినిమా ఉంటుంది, టీవీలో అన్నీ కనపడతాయి, ముందు తెలిసిపోతాయి వాళ్ళకి ఏం జరగబోతుందో. అలా నాకు కూడా జరుగుతుందేమో.
ఒక్కొక్కసారి సిల్లీగా అనిపించినా కొన్ని విషయాలు జరుగుతాయేమో అండి, మనకు తెలీదు. సో ఇంకేంటి విశేషాలు? అండ్ చాలామంది కొత్తగా ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారు. మీరు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే please do consider to like and subscribe. And మీకు ఎలా నచ్చుతున్నాయి వీడియోస్ అన్నవి కమెంట్ చేయండి. ఎక్కడైనా మీకు రిలేట్ అవుతున్నాయి, మీకు నచ్చినాయి అంటే ఫీల్ గుడ్ ఉంది అంటే కమెంట్స్లో రాసి షేర్ చేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. యా, ఒక ఇంటరాక్షన్ ఉంటుంది కదా. నిన్న లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. సో స్వీట్ ఆఫ్ you, చాలా బాగా మాట్లాడారు. And one and half year అయిపోయింది నా ఛానల్లో ఒక లైవ్ వచ్చి. అండ్ కొంతమంది అయితే ఆ తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారు. స్పందన గారు thank you so much అండి, మీ మెసేజెస్ అయితే నేను మళ్ళీ మళ్ళీ చదువుకున్నాను. Thank you so much me inputs కూడా. వెరీ హ్యాపీ మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడం, వెరీ హ్యాపీ. రాజేశ్వరి గారు అయితే రెగ్యులర్గా లైవ్స్ పెడుతూ ఉండండి, ఇట్లా మాట్లాడుకుందాము అని కూడా అన్నారు. సో మీరేమంటారు అన్నది కమెంట్స్లో రాయండి. ఏదైనా ఒక రోజు లైవ్ పెట్టుకుందామా? సో అంతకు ముందైతే రెగ్యులర్గా పెట్టుండేదాన్ని. నా బర్త్డే రోజు, యానివర్సరీ రోజు, అంటే మన ఛానల్ యానివర్సరీ అప్పుడు, బర్త్డేస్ అప్పుడు కూడా నేను లైవ్ కండక్ట్ చేసేదాన్ని, మీ బ్లెస్సింగ్స్ తీసుకునేదాన్ని కదా. ఇక మీద కూడా అలా చేయాలి అనుకుంటూ ఉన్నాను. ఈ విషయంలో మీరే నాకు సజెస్ట్ చేయండి ఏ రోజు ఫ్రీగా ఉంటారు అన్నది. సో ఆ రోజు పెట్టుకుందాము. కమెంట్స్లో ఏ రోజు ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ రోజు పెట్టుకుంటాం బెటర్ ఏమో అనుకుంటున్నాను. చూద్దాం, ఒకటి రెండు రోజులు అందరినీ అడిగి చూద్దాము. సో మీరు కమెంట్స్లో రాసి చెప్పండి. అండ్ టైమింగ్స్ వచ్చేసి లెవెన్ ఓ క్లాకే బాగుంటుంది అనుకుంటా, ఎందుకంటే ఆ టైంలో అయితే మనకు పనులు అయిపోతాయి, రిలాక్స్ అవుతాం కాబట్టి కొంతసేపు కబుర్లు చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకేంటండి సంగతులు?
వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ చాలామందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కమెంట్స్ చేయండి. అందుకే చాలా విషయాల దగ్గర నేను కమెంట్ చేసి చెప్పండి అంటాను. సో ఇంటరాక్షన్ బాగుంటుంది అండ్ ఇంకొకటి చాలామందికి రీచ్ అవుతుందండి. సో ఈ చిన్న కాంట్రిబ్యూషన్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా పిల్లలకి, అందరూ కూడా అదే హడావిడిలో ఉండుంటారు.
సాల్ట్ చూద్ది ప్లీజ్ ప్లీజ్.
ఈ మంత్ అక్షయ్ని ఫుట్బాల్ క్లాసెస్కి పంపలేదు, ఫీ కట్టలేదు ఈ మంత్ మేము కావాలని, నెక్స్ట్ మంత్ కడతామని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ ఇంకొకటి మనకి హాలిడేస్ నేటివ్కి వెళ్తాము, సో వేస్ట్ కదా ఈ వన్ మంత్. లాస్ట్ మంతే వేస్ట్ అనిపించింది, రోజు రాత్రంతా వర్షాలు పడటము, గ్రౌండ్ తడిచిపోవడము అలా ఉండింది. సో లాస్ట్ మంత్ కట్టి వేస్ట్ అయింది, సో అందుకని ఈ మంత్ కట్టొద్దు అనుకున్నాము. అండ్ ఈ మంత్ మంచిగా ఎండలు వస్తూ ఉన్నాయి, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మేము పట్టించుకోలేదు. మీ పిల్లల్ని ఎలాంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఎన్రోల్ చేశారు అకాడమీ లెవెల్స్లో అన్నది కూడా కమెంట్స్లో రాసి చెప్పండి. నాకు కూడా కొన్ని ఆప్షన్స్ తెలుసుకోవాలని ఉంది.
కొంచెం తీసుకుని సాల్ట్ చూడు, ఇంకా వెయ్యాలా? బాగుందా?
ఇంకోటి నైన్త్ అండ్ టెన్త్ క్లాసెస్కి పిల్లలకి మీరు ఏమైనా స్పెషల్ కేర్ తీసుకుంటూ ఉన్నారా, స్కూల్స్ చేంజ్ చేశారా, ఇన్ కేస్ చేంజ్ చేస్తే ఎలాంటి స్కూల్స్లో ప్రిఫర్ చేశారు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి.
Idli and chutney ready. Here comes the crazy part అనమాట. రైస్ ఐటమ్ చేస్తున్నాను ఇప్పుడు అక్షయ్కి, టొమాటో రైస్, టొమాటో రైస్.
ఈరోజు మీల్ మేకర్ పులావ్ కానీ మీల్ మేకర్ కర్రీ కానీ చేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత గుర్తొచ్చింది మా ఇంట్లో ఎవరు తినరని. నాకు ఎంత ఇష్టమో తెలుసా, నాకు మీల్ మేకర్ చూడంగానే మా ఫ్రెండ్ పద్దు గుర్తొస్తుంది. పద్మ అని నా డిగ్రీ ఫ్రెండ్. సో తను వాళ్ళ మదర్ బాగా చేసేవారనమాట. మీల్ మేకర్ కర్రీ వచ్చిందంటే ఇంకా తన బాక్స్ తన దగ్గర ఉండేది కాదు, మేమే ఫినిష్ చేసేసేవాళ్ళం. ఎంత టేస్టీగా ఉండేదో, ఆల్మోస్ట్ చికెన్ కర్రీ లాగే ఉండేదండి, చాలా టేస్టీగా ఉండేది. అండ్ మీల్ మేకర్ చూసినప్పుడల్లా నాకు పద్దు గుర్తొస్తుంది. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మేము అసలు కాంటాక్ట్లో లేము, తను ఎక్కడుందో ఏ ఊర్లో ఉందో కూడా మాకు తెలియదు. ఏంటో పెళ్ళయ్యాక చాలామంది కాంటాక్ట్స్ పోయాయండి చెప్పాలి అంటే. ఎందుకు అంత బిజీ అయిపోతాం కదా మనం లేడీస్. మగవాళ్ళు అయితే వాళ్ళ ఫ్రెండ్షిప్స్ అన్నీ బాగా మెయింటైన్ చేసుకుంటారు, బట్ లేడీస్ ఎందుకు సాక్రిఫైస్ చేసేస్తారు నాకు అర్థం కాదు. మనం మన ఫ్యామిలీకి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ ఉన్నాము, కానీ ఫ్రెండ్స్ని ఎందుకు మిస్ అయిపోతూ ఉన్నాము అనిపిస్తూ ఉంది. ఈసారి వరంగల్కి వెళ్ళినప్పుడు ఇంకొంతమందిని ఫ్రెండ్స్ని కలవాలి అనుకుంటూ ఉన్నాను. లాస్ట్ వ్లాగ్లో ఇంటర్నెట్ వచ్చింది అని చెప్పాను కదా, బిగ్ బాస్ చూస్తూ ఉన్నాను కానీ నాకేం అర్థం కాలేదు, నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు అందులో. ఈసారి ఏంటో ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదండి నాకు. అది చూడంగా చూడంగా అలవాటు అవుద్దేమో కానీ స్టార్టింగ్లోనే ఇంట్రెస్ట్ లేదు అనిపించేసింది ఈసారి. సో ఏదైనా మంచి మూవీస్ చూద్దాము అనుకుంటున్నాను బిగ్ బాస్ కాకుండా.
నా పని అయితే అయిపోయిందమ్మా. మీరు మీరు అరుసుకోండి, దెబ్బలాడుకోండి.
అదే జాకెట్ ఎందుకమ్మా ఉడుకొస్తుంటే? చాలా ఉడుగ్గా ఉంది. నాకైతే చెమటలు కూడా పట్టేస్తున్నాయి పొద్దు పొద్దున్న. తలదువ్వాలి. వాళ్ళు ఫోన్ చేశారేమో.
ఇంగో.
మరి ఇంత జాకెట్ ఎందుకు అక్షయ్ అమ్మ, ఉడుగ్గా ఉంది. ఆ తల దువ్వు. నా పనులు అయిపోయాక నేను భలే కూర్చోవచ్చు ఇలాగా. చూడండి చూడండి, పరిగెట్టండి పరిగెట్టండి.
దా.
తల
లిఫ్ట్ లో చూస్తాను. దా దా దా.
ఇక్కడ దువ్వండి, లిఫ్ట్లో ఏం దువ్వుతారు?
అక్షయ్ని స్కూల్ బస్ ఎక్కించడానికి మా వారు తీసుకువెళ్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఇడ్లీ అది పెడుతూ ఉన్నాను మా ఇద్దరికి. ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది డబల్ వర్క్ అయిపోతుంది అని, కానీ తినే ముందు చేసుకుంటే వేడిగా సాఫ్ట్గా అంటే ఆ ఫ్రెష్ ఫీల్ బాగుంటుంది, సో హెల్దీ కూడా అన్నట్టుగా అలా చేస్తూ ఉంటాను. నిన్న కండక్ట్ చేసిన లైవ్లో చాలామంది హెల్త్ పరంగా అడిగారు, ఎలా ఉంది మీకు, బాగానే ఉందా, పెయిన్స్ అన్నీ తగ్గిపోయాయా, పనులు చేసుకోగలుగుతున్నారా, ఇలా చాలా క్వశ్చన్స్ వచ్చాయి. Thank you so much అండి. నేనైతే హ్యాపీగా నా పనులన్నీ చేసుకోగలుగుతూ ఉన్నాను. అండ్ మీరు గమనిస్తే ఈ మధ్య అయితే మన ఛానల్లో వ్లాగ్స్ కూడా రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి అండ్ వర్కౌట్స్ చేసుకోగలుగుతూ ఉన్నాను. సో ఇది ఒక మంచి డెవలప్మెంట్ అనే చెప్పాలి. సో ప్రాపర్ రెస్ట్ తీసుకున్నాను, హీల్ అయ్యాను అనుకుంటున్నాను. సో ప్రస్తుతం అయితే ఈజీగానే ఉంది. So I'm very happy, touch wood. And ఏదైనా సాయం కావాలి అంటే మొహమాటం పడకుండా అడుగుతూ ఉన్నాను, మా వారు చేస్తున్నారు. మా వారు ఆఫీస్కి వెళ్ళకముందే ఈ పనులన్నీ అయిపోతాయి కదా, వంట పనులు అవన్నీ. ఆ తర్వాత నీట్గా ఒక రెండు గంటలు నిద్రపోతానండి. తర్వాత లంచ్ చేసి మళ్ళీ మీకోసం వ్లాగ్ అప్లోడ్ చేయడము ఇవన్నీ చేసి మీ కమెంట్స్కి రిప్లైస్ ఇస్తూ, ఆ తర్వాత అక్షయ్ వచ్చేస్తాడు. సో ఇలా బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అండ్ మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు, అడిగితే తప్ప కామెంట్స్ కూడా చేయట్లేదు. సో ప్లీజ్ do consider అండి. కామెంట్స్ చేయడం వల్ల ఈ వ్లాగ్స్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నాకు కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది ఎవ్రీడే ఒక వ్లాగ్తో మీ ముందుకు రావడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు చిక్కుడుకాయ కూర. సో చిక్కుడుకాయలప్పుడు మాత్రం మా వారి సాయం అడుగుతాను, ఎందుకంటే నాకు అది అంతా సైడ్స్వి తీసేటప్పుడు గోర్లలో గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది. సో ఆయన కొంచెం ఈజీగా చేసేస్తున్నారు ఇట్లాంటి పనులు ఈ మధ్య, నాకు సాయంగా ఉంటున్నారు. సో ఆయన ఆ పనులు చేసేటప్పటికి నేను వచ్చేసి హ్యాపీగా ఉల్లిపాయలు వేయించేస్తున్నాను అనమాట. సో సైమల్టేనియస్లీ రెండు అయిపోతాయి, టైం వేస్ట్ కూడా అవ్వదు, ఆయనకి ఆఫీస్ లేట్ కూడా అవ్వదు. నేను చెప్పాను కదా మండే టు ఫ్రైడే ఇట్లా హెల్దీగా ఉంటుంది మా బండి. సాటర్డే సండే కొంచెం అవుట్ ఆఫ్ ట్రాక్ అవుతుంది, అది కూడా త్వరలో కరెక్ట్ చేసుకుంటాము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో యూట్యూబ్ నిండా రెస్టారెంట్స్ మీద ఏమంటారు ఇన్స్పెక్షన్స్, ఆ వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉన్నాము. స్లోలీ బయట ఫుడ్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతూ వెళ్తూ ఉంది. కొన్ని చోట్ల అంటే మంచి క్రౌడ్ ఉండే చోట్ల తెచ్చుకోవచ్చు అనుకుంటున్నాం, కానీ క్రౌడ్ ఉండే చోట్ల కూడా బాగుండట్లేదు కదా. వీడియోస్లో చూస్తుంటే అబ్బా ఇంత దారుణంగా స్టోరేజ్ చేస్తున్నారా ఫుడ్ని అనిపిస్తూ ఉంది. అండ్ స్పెషల్లీ నాన్ వెజ్ అసలు చూడలేం, చూస్తే తినలేం. నేను కొన్ని ఎక్కువ రెసిపీస్ ట్రై చేయాలండి. అది నాన్ వెజ్లో అసలు ఎప్పుడు చికెన్ కర్రీ లేకుంటే చికెన్ ఫ్రై ఈ రెండే చేస్తూ ఉన్నాను. ఇంకొంచెం ఏదైనా వెరైటీగా ట్రై చేయొచ్చు, చేయాలి. అసలు నేర్చుకోవట్లేదు. మా ఇంట్లో ఎలా అంటే ఏదైనా అటు ఇటు అయిందంటే ఇంక అటువైపు ఆలోచించము, చూడము. సో కంఫర్ట్ జోన్లోనే ఉంటామన్నమాట. ఏదైనా స్పెషల్గా ట్రై చేసేసానంటే వీళ్ళిద్దరూ అది తినటానికి కూడా భయపడతారనమాట, అలా ఉంటుంది. సో కొత్తవి ట్రై చేసే కంటే వచ్చినవే హ్యాపీగా ప్రశాంతంగా చేసుకుని తినటం బెటర్ అనే వాతావరణం మా ఇంట్లో. మొన్న ఏదో స్పెషల్ చేశానండి, మా అక్షయ్ అయితే అసలు ముట్టుకోవడానికి ఎంత భయపడ్డాడో, నేనే బలవంతంగా తినిపించాల్సి వచ్చింది. ఒక్కసారి టేస్ట్ చూస్తే కదా తెలుస్తుంది బాగుందా లేదా అన్నది. వీళ్ళు ముందే డిసైడ్ అయిపోతారు, ఇదేదో కొత్తది వచ్చింది మన ఇంట్లో, భయంకరమైంది అనుకుంటారు. సో చిన్న చిన్న వాటికి కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయరనమాట. అండ్ ఇక్కడ నీట్గా నాకు ఈ చిక్కుడుకాయలు కట్ చేసేసారు కాబట్టి ఆనియన్స్ ఫ్రై అయ్యే టైంకి అవి కూడా రెడీ అయిపోయాయి. సో ఇవన్నీ కూడా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఈలోపు మేము బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం.
ప్లేట్లో సరిపోనన్ని ఇడ్లీ తింటున్నావు, హెల్దీగా ఉంది.
ఇక్కడ మీరు గమనిస్తే మా వారికేమో నీట్గా సెరామిక్ ప్లేట్లో పెట్టాను, నేనేమో ఇడ్లీ ప్లేట్లోనే తినేస్తూ ఉన్నాను. ఒక ప్లేట్ మిగులుతుందని. నాకెందుకో చిన్నప్పటి నుండి అట్లా అలవాటే ఇడ్లీ ప్లేట్లో తినేయడము. నేను లాస్ట్ తిని ఇడ్లీ ప్లేట్లో అందులోనే తినేస్తాను. ఇంకా చట్నీ కూడా మిక్సీ జార్లోనే తినేసేదాన్ని. అదొక పిచ్చి అలవాటు. అండ్ అది ఎందుకో తెలియదు, అట్లాంటి పిచ్చి పనులు కొంచెం సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తాయి. మీలో ఎవరైనా ఉన్నారా నాలాంటి వాళ్ళు అన్నది కమెంట్స్లో రాయండి. ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలు చాలా హ్యాపీనెస్ ఇస్తాయండి. ఇంట్లో ఎన్ని రకాల కాస్ట్లీ ప్లేట్స్ ఉన్నా కూడా ఆ ఇడ్లీ ప్లేట్లో తినేటప్పుడు వచ్చే ఆనందమే వేరు. ఇక్కడ వచ్చేసి లంచ్ బ్యాగ్ ప్యాక్ చేస్తూ ఉన్నాను. సో అప్పటికి ఎంత అవుతుంది టైము, నైన్ ఓ క్లాక్ అంతే అండి. ఇప్పుడు ఈరోజు మీరు చూసిన వీడియో అంతా almost six to ten o'clock అనమాట morning.
Do you have permission? తాళం జాగ్రత్త.
వీడియో తీస్తే దగ్గొస్తుందా?
అదిగో
అది కావాలని వచ్చింది దగ్గులే.
ఏంటి కావాలని? ఓకే.
బాయ్.
బాయ్. మెట్రోవా స్కూటీయా?
మెట్రో.
ఓకే. మెట్రోలో నేను కొన్ని నోట్బుక్స్ తీసుకున్నానని చెప్పాను కదా, అండ్ ఒక స్పెషల్ బుక్ కూడా తీసుకున్నాను. అన్నీ కూడా షేర్ చేస్తాను. ఈసారి మండాలా బుక్స్ చాలా పెట్టారు అక్కడ. అంటే నోట్బుక్స్ అనే కాదు, మండాలా కలరింగ్ బుక్స్ కూడా పెట్టారు. కొత్తగా అనిపించింది. చాలా ఒక టేబుల్ నిండా బుక్స్ పెట్టారు, కలరింగ్ బుక్స్. ఇప్పుడు ఎందుకు పెట్టారు అంటే మేబీ దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, అందుకేమో. సో నేను తీసుకున్న ఫస్ట్ నోట్బుక్ అయితే ఇది. బాగుంది కదా, ఇది ఒకటి. అండ్ ఇది కొంచెం స్పెషల్గా అనిపించింది, ఇట్లా ఇచ్చారు. అంతకుముందు నా స్కెచ్ బుక్ ఉండేది ఇలాగా, ఇప్పుడు నోట్ బుక్స్ కూడా ఇస్తూ ఉన్నారు. అండ్ పెన్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఉంది చూడండి. అండ్ రెడ్ నా ఫేవరెట్ ఫేవరెట్ కలర్, అందుకని తీసేసుకున్నాను. సో టూ సైడ్స్ ఇట్లానే ఉంది. స్పెషల్ బుక్ అన్నాను కదా, అది వచ్చేసి రెసిపీ బుక్. నేను ఎప్పటి నుంచో అనుకునేదాన్ని నార్మల్ డైరీస్ నోట్ బుక్స్ కాకుండా రెసిపీ బుక్ అని ఏదైనా ఉంటే బాగుండు అని. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనేమనుకున్నాను, అక్షయ్కి కొన్ని రెసిపీస్ ఇందులో రాసి పెట్టొచ్చు కదా, తను ఫ్యూచర్లో వాడుకోవచ్చు కదా అని. గ్రాసరీ లిస్ట్ అంట, డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇలాంటివి నేను ఎప్పుడు చూడలే. What's cooking this week, I think ఇది మీల్ ప్రెప్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బుక్లో చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఇచ్చారండి. మనము మీల్ ప్రెప్స్ కింద దీన్ని యూజ్ చేసుకోవచ్చు. పార్టీస్ ఏమన్నా ఉంటే ఇక్కడ చూడండి, వన్ వీక్ టు గో అని, వన్ వీక్ టు గో అని ఉంది. Create a guest list and send out invites, plan the menu, create a grocery shopping list, purchase extra containers for leftovers. అంతా ఒక ప్లాన్ లాగా ఇచ్చారు. టూ డేస్ టు గో అంటే పార్టీకి టూ డేస్ ముందు ఎలా ప్రిపేర్ అవ్వాలి అని. సో క్రియేట్ మ్యూజిక్ ప్లేలిస్ట్ అంట, plan the decor, gather the serveware, బాగుంది. Show off those cooking skills for starters, main course, salads, gravy, dessert. So ఇలా ఇచ్చారు. అన్నీ అక్కడ రాసుకోవచ్చు అనమాట, ఏది మర్చిపోవడానికి లేకుండా. And cooking is love made edible. Stickers ఉన్నాయి ఇందులో. కొన్ని రెసిపీస్ కూడా ఇచ్చారు. టొమాటో సూప్ అంట.
మనం ఇలా రాసుకోవాలనో మరేమో. సో, ఇలా ఇచ్చారు. కలర్‌ఫుల్‌గా ఉంది. నాకు ఒక రెసిపీ బుక్ ఇంత కలర్‌ఫుల్‌గా ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ చూస్తున్నారా స్టిక్కర్స్ ఉన్నాయి. Breakfast, lunch, dessert, soups, salad, vegetables, curries, dals, hmm, drinks, breads, snacks, desserts, cookies, party, miscellaneous. ఇక్కడేమో బ్లాంక్‌వి ఇచ్చారు. మనం ఏదైనా మార్కర్‌తో రాసుకోవచ్చేమో. అండ్ స్పైసీ ఆహ్, ఇట్లా స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ రెండు స్టిక్కర్స్ కీరి మా అబ్బాయి తీసేసాడు. అండ్ ఇంకేం స్టిక్కర్స్ ఉన్నాయి? హ్యాపీ ఇంగ్రీడియెంట్స్ అంట. ఇట్లా చాలా స్టిక్కర్స్ పెట్టారు. ఇంకేమున్నాయి? గ్రాసరీ లిస్ట్‌కి ఇన్ని పేజెస్ ఇచ్చారు. ఇది మధ్యలో కట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. అంటే మనం జస్ట్ ఫోల్డ్ చేసుకొని ఇట్లా కట్ చేసుకొని షాపింగ్‌కి చేసేయొచ్చనమాట. అండ్ చాలా పేజెస్ ఇవి మనం రాసుకునేలాగా ఇంగ్రీడియెంట్స్, డైరెక్షన్స్, నోట్స్ అంటే స్పెషల్ అబ్జర్వేషన్స్ ఏమన్నా ఉంటే రాసుకోవచ్చు. ఆహ్, ప్రిపరేషన్ టైమ్ ఎంత, ఎంతమందికి సర్వ్ చేస్తది, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకేమున్నాయి ఇందులో? అంతే మొత్తం అదే. లాస్ట్ ఏమో ఒక ఎన్వలప్ లాగా. మేబీ మనం ఎక్కడైనా పేపర్ కటింగ్స్ అవి చూస్తే ఇందులో పెట్టేసుకోవచ్చేమో. అదే ఈ రెసిపీ బుక్. నేను అక్షయ్ కోసం అని ఉంచుదాం అనుకుంటున్నాను. అంటే కొన్ని కుకీస్ కావచ్చు, కేక్స్ కావచ్చు, నేను ఒకటి రాసి పెట్టుంచాను. ఇది చేయాలి. కేక్ రెసిపీ నేను ఫాలో అయ్యే రెసిపీ రాసి పెట్టుంచాను. సో, ఇదనమాట రెసిపీ బుక్. మీరు కూడా ఇందులో నీట్‌గా రాసి మీ పిల్లలకి ఇవ్వచ్చు. సో, వాళ్ళు ఇష్టంగా తినే ఉంటాయి కదా! అవి ఇందులో మీరు ఆ రెసిపీ రాసారనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్ళినా ఈ బుక్ తీసుకొని హ్యాపీగా చేసుకోవచ్చేమో, మనకి తెలీదు. సో, మెట్రోలో దొరికింది నాకు. I think ఆహ్, ఇట్లాంటివి మనకి అమెజాన్ వాటిల్లో కూడా ఉంటాయేమో, చెక్ చేయండి. మీకు దొరికితే ట్రై చేయండి. నేను అక్షయ్ కోసం తీసుకున్నా. ఇదనమాట. అండ్ ఇంతే అండి ఈరోజు వ్లాగ్. ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది. సో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక like, share and comment and please do subscribe to our channel Siri vlogs, ఒక telugu ammayi channel. Thank you so much for watching. Bye.